అండి అందరు ఎలా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే Egg fried rice. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియో చూసే ముందు ఒక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. ఓకేనా? Let's the start. ముందుగా మనం ఇవి బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఇవి తరుముకొని పెట్టుకున్నాం కదా, వీటిని మనం కుక్ చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై చేసుకొని కొంచెం ఆనియన్స్, ఫ్రై అయ్యే దాంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ రైస్లో కూడా వేస్తాము, ఎందుకంటే అవి త్వరగా కుకింగ్ అవటం కోసం వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇందులో కొంచెం 4 రెబ్బలు పుదీనా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు 4 రెమ్మలు. ఇలా ఉంది కదా, దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేద్దాం. కొంచెం పసుపు, కారం వేసుకోవాలి. కారం కొంచెం 4 స్పూన్లు చూసి వేసుకోవాలి, చిన్న స్పూన్ కాబట్టి కొంచెం.
ఇప్పుడు ముక్కలు మనం ఏమీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఫైన్గా ఫ్రై చేసుకున్నాము లైట్గా. ఇప్పుడు ఇందులో కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసుకుందాం చూపిస్తాను. ఆల్రెడీ కుకింగ్ చేసుకున్న మనం బాస్మతి రైస్ వేస్తున్నాను నేనండి. కుకింగ్ వేసి పెట్టేసుకొని రైస్. గిన్నె అయితే వెల్లడుపుగా ఉంటుందని చెప్పేసి నేను ఈ బాండీ అంత పెద్దది లేదు కాబట్టి ఈ తీసుకున్నా నేను. ఇప్పుడు దీన్ని కింద నుంచి కలుపుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు చూడండి ఎలా ఉందో, మంచి అరోమాతో చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా. దీన్ని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇలా ఎగరేసుకోవాలన్నమాట. లేకపోతే రైస్ చిదిరిపోతూ ఉంటుంది కదా, అందుకని ఇలా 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 వేసి తిప్పుకోవాలి మనం. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఏం చేస్తామో చూపిస్తా మీకు. Wait and see. ఇప్పుడు మనం మళ్ళీ ఒక కళాయి పెట్టుకొని చిన్నది దీన్ని ఆయిల్ వేసుకున్నాము. ఇందులో ఆయిల్ హీట్ చేసుకొని ఎక్కింది. ఇప్పుడు చెప్తా ఉన్నాను. ఇందులో ఒక 6 ఎగ్స్ తీసుకొని నేను దీన్ని ఇందులో వేస్తున్నాను.
రైస్ వచ్చి హాఫ్ కిలో వేసానండి నేను, హాఫ్ కిలో. అందుకని హాఫ్ అంటే ఒక అంతే. దీనికి వచ్చి 6 ఎగ్స్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఇలా కదుపుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం ఉడకాలి. ఉడికాక మనం దీన్ని కట్టింగ్ ముక్కలు ముక్కలుగా ఇలా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ముక్కలకి పట్టాలి కదా, బాగుంటుంది టేస్ట్. ఓకే, దీన్ని పక్కన పెట్టేద్దాం. మళ్ళీ దీన్ని రెడీ లైన్లో తీసుకొద్దాం. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఎగ్ ఇందులో వేసేద్దాం ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇలా అయిపోయింది కదా ఎగ్ ఫ్రైడ్ రైస్. దీన్ని ఒకసారి ఫైన్గా ఇప్పుడు ఫైనల్లీ ఈ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఆనియన్స్ ఉన్నాయండి, కొంచెం ఇందాక ఉంచాను. ఈ ఆనియన్స్ ఇలా పచ్చి వేయాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రైడ్ రైస్కి. అండ్ కరివేపాకు మస్ట్ అండ్ షూర్గా కరివేపాకు మిస్ అవ్వద్దు. కరివేపాకు కూడా వేసాను, అదే టేస్ట్ వస్తుంది. ఫైనల్లీ సోయా సాస్, ఇది సోయా సాస్ వచ్చేసి ఒక 2 మూతలు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక 2 స్పూన్లు చాలు, అదే 2 మూతలు చాలు. బయట బళ్ళ మీద ఈ ఫ్రైడ్ రైస్లు తెచ్చుకొని తింటారు, అలా తినొద్దు. అవి ఎలా వాళ్ళు రైస్ అది కొంచెం బయట పెడతారు కదా, కొంచెం చూసుకొని మనం తీసుకోవాలండి, మంచి చోట చూసుకొని. ఆల్మోస్ట్ ఇళ్లల్లోనే వండుకునేటట్టు మనం ఇళ్లలోనే తయారు చేసుకొని పిల్లలకు పెట్టుకునేటట్టు చూడండి. బయట తినొచ్చు అప్పుడప్పుడు, కానీ ఇళ్లల్లో కూడా చేసుకునే అలవాటు చేసుకోవాలి మనం అన్ని స్టైల్స్లో. ఇదిగోండి ఫైన్గా రెడీ అయిపోయింది egg fried rice. Final touch ఉండాలి కదా, జీడిపప్పులు. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ టేస్ట్ చూద్దాం రండి ఎలా ఉందో. చూడటానికి బాగుంది కదా, తింటే కూడా బాగుంటుంది.
చూసారా, Egg fried rice ready అయిపోయింది. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, మంచి అరోమాతో. చూసారా, ఒక్క ఉల్లిపాయ ఆనియన్తో, ఒక అది గుడ్డు కొంచెం మొక్కతో ఇట్లాగా మనం టేస్ట్ చూస్తే సూపర్ సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా ఇలా ఈజీగా ఏమీ కూరగాయలు అలాంటి వెజిటేబుల్స్ ఇళ్ళల్లో లేనప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. చాలా ఈజీ, చాలా టేస్టీ రెసిపీ ఇది. చేసుకొని తినచ్చు. అందరూ చేస్తారు ఆల్రెడీ, కాకపోతే ఒక్కోసారి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా. చూడండి ఎంత టేస్ట్గా ఉందో, ఎంత బాగుందో చూడండి. సూపర్ అంటే సూపర్ అండి. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి లైక్ షేర్ చేయండి. Thank you for watching.